ఇవాళ నేను లాస్ట్ వీక్ ఇన్స్టాగ్రామ్లో కూపు వేసిన మన విజయవాడ సత్తిబాబు కోడి పలావ్కి వచ్చా. ఇదైతే 100% పెయిడ్ ప్రమోషన్ కాదు. ఇన్స్టాగ్రామ్ కామెంట్స్లో చాలా మంది ఇక్కడ ఫుడ్ గురించి గట్టిగానే వేసుకున్నారు. అది ఎంతవరకు నిజమో ఇక్కడ నేను ఫుడ్ టేస్ట్ చేసి జెన్యున్ రివ్యూ ఇవ్వడానికి వచ్చా. క్రౌడ్ చూస్తే లోపల గట్టిగానే ఉన్నారు. మనం కూడా లోపలికి వెళ్ళి ఏదైనా ఆర్డర్ చేసుకుందాం. చికెన్ ఫుల్ జాయింట్ ఒకటి, బాదం మిల్క్ ఒకటి అన్న. డైనింగ్. ఓకే. నేనైతే ఇక్కడ ఫుల్ జాయింట్ పలావ్, బాదం పాలు ఆర్డర్ చేసుకున్నా. ఇందులో నాకు ఒక కోడిగుడ్డు, ఫుల్ జాయింట్, ఆనియన్స్, నిమ్మకాయ, కట్టా రైతా ఇచ్చారు. టేస్ట్ ఎలా ఉందో తిని చెప్తా. టేస్ట్ అయితే చాలా బాగుంది. షార్ట్ అండ్ స్వీట్గా చెప్పాలంటే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ట్రై చేయొచ్చు. కామెంట్లో చెప్పినంత నెగిటివిటీగా అయితే లేదు. నెక్స్ట్ వీడియో ఎక్కడ చేయాలో కామెంట్ చేయండి.